జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో మాట్లాడుతూ ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారంటారా?
ఆయన ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వమని అడిగారు ఎలక్షన్ ముందు. ఎలక్షన్ ఎలక్షన్లో ప్రజలు ఇరవై రెండు ఎంపీలు ఇచ్చారు. ఇరవై రెండు ఎంపీలు ఇస్తే ఆయన తీసుకెళ్ళి కేంద్రం దగ్గర తాకట్టు పెట్టి ఆయన ఆయన కేసుల కోసం చూసుకున్నాడు. కానీ రాష్ట్రానికి సంబంధించి ఒక్క హామీ నెరవేర్చలేదు, ఒక్క ఏది పెట్టుబడి తీసుకురాలేదు. జనాన్ని నట్టేట ముంచి జనాన్ని మోసం చేసి ఆయన సొంత సొంత వ్యవహారాలకు వాడుకున్నాడు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఏమీ లేదు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏళ్ల తరబడి అద్దె ఇంట్లో ఉన్నటువంటి పేద ప్రజలకు నేను ఇల్లు నిర్మిస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారా మరి?
ఇల్లు కూడా ఇవ్వలేదు. మనం చూస్తూనే ఉన్నాం అన్ని గ్రామాల్లో, ఎక్కడ దాకా తిరువూరు నియోజకవర్గంలోనే ఒక ఇల్లు కూడా ఎవరికి ఇచ్చిన పాపాన పోలేదు. కనీసం ఒక ఇల్లు కట్టుకోవడానికి పేదవాళ్ళు చాలా ఎదురు చూస్తున్నారు, ఇల్లు గవర్నమెంట్ నుంచి ఏమైనా వస్తుందేమని. కానీ ఒక్క ఒక ఇల్లు కూడా ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. టిడ్కో ఇల్లు గత గత గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ టిడ్కో ఇల్లు కట్టించిస్తే కనీసం అవి కూడా ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళకి ఫ్రీగా ఎలక్షన్లో ఫ్రీగా ఇస్తానని హామీ ఇచ్చి గెలిచిన తర్వాత ఆ హామీని నట్టేట తొంగలో దొక్కి పేద ప్రజలను మోసం చేసి ఒక ఇల్లు కూడా ఇవ్వకుండా జనాన్ని మోసం చేశాడు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో టూ పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు నేను ఇచ్చాను, ఏ ప్రభుత్వం వల్ల చేత కాలేదంటున్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఎలక్షన్ల ముందు యువతకి నేను వస్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆయన పార్టీకి చెందిన కార్యకర్తలకు వాలంటీర్ ఉద్యోగం తప్ప ఇంకా వేరే ఏ యువతకు సంబంధించి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. కానీ మామూలు మన జనవరిలో మనం ఏదైనా షాపుల వాళ్ళు ఇచ్చే క్యాలెండర్లు వస్తాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే క్యాలెండర్ మాత్రం ఎక్కడ కనపడట్లేదు. నిరుద్యోగ యువతని దారుణంగా మోసం చేశాడు.
మీరు వాలంటీర్ అనేది ఉద్యోగం అంటున్నారా, సేవ అంటున్నారా?
వాళ్ళ వాలంటీర్ని అడిగాను నేను చాలాసార్లు. వాళ్ళు ఏదో ఆడతా పాడతా చేసుకోవడానికి ఉంది కానీ ఇది మాకు ఉద్యోగంలాగా లేదు, సేవలాగా లేదు, మేము పై చదువులు చదవకుండా మమ్మల్ని నాశనం చేసేయడం నుంచి వాళ్ళే చాలామంది వాపోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో చంద్రబాబు గారి పక్క రాష్ట్రాల మీద రూపాయి పెట్రోలు డీజిల్ రేటు ఎక్కువ ఉందని చెప్పేసిన బాధుడే బాధుడు అన్నారు. ఈ రోజున జగన్ రెడ్డి గారి బాధుడు ఎలా ఉంది?
గత అసెంబ్లీ సమావేశ గత తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు డీజిల్ పెట్రోల్ రేటు పెంచారని అసెంబ్లీలో ఆయన చాలా ఎక్కువగా అరిశారు. కానీ ఆయన గెలిచిన తర్వాత తెలంగాణ కన్నా మంది ఎక్కువ ఉంది పెట్రోలు. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చినా కానీ డీజిల్ పెట్రోల్ ధరల మీద ఇతను తగ్గించకుండా ఇంకా అంతకుమించి రేట్లు పెంచుకుంటూ పోయి అధిక ధరలు పెరగడానికి ఇతనే కారణమయ్యాడు.
కొడాలి నాని గారు మాట్లాడితే ఎంతమంది కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వెంట్రుక కూడా పీకలేరు అన్నారు. మరి ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
కొడాలి నాని గారి వ్యాఖ్యలు ఈ రాష్ట్రంలో ఎవరు పట్టించుకోరు. అతను ఒక మతి మతి భ్రమించిన వ్యక్తి. అతని మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో కూడా అతను పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు. వాళ్ళు బూతులు మాట్లాడుకుంటా ఎదటోళ్ళని కూడా బూతులు మాట్లాడించాలని వాళ్ళ దారిలోకి తీసుకురావాలని చూస్తున్నారు. కానీ వాళ్ళ భ్రమల్లో అని త్వరలోనే తొలగిపోతాయి.
అదేవిధంగా గతంలో ఎన్నికల్లో వల్లభనేని వంశీ గారు మాట్లాడుతూ వైసీపీ అనేది ఆలీబాబా నలభై దొంగల ముఠా అన్నారు. మరి ఆ నలభై దొంగల ముఠాలో వంశీ గారు చేరటాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
గతంలో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన వంశీ గారు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అలీబాబా నలభై దొంగల ముఠ, ఆ పార్టీలో ఎవరు చేరరు, ఎవరైనా చేరినట్టు వాడు దుర్మార్గుడు అయితే నా పార్టీలో చేరుతున్నాడు. మరి ఇతనే ఈరోజు అతను దుర్మా అతనే వెళ్ళి చేరాడు. రాజకీయ నాయకుడిగా మాట్లాడేటప్పుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక పార్టీకి సపోర్ట్ చేయాలి, కానీ ఈ పార్టీలో వండుకుంటే ఇంకో పార్టీలోకి మారి అతను చాలా రివర్స్లో వెళ్ళిపోయాడు.
గత ఎన్నికలప్పుడు జగన్ గారు మాట్లాడుతూ చంద్రబాబు గారు మీరు ఇరవై మూడు మందిని తీసుకున్నారు కాబట్టి మేము ఇరవై మూడు మీకు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు ప్రజలు అన్నారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంతమందిని మార్చడం జరిగింది. ఇప్పుడు జగన్ గారు కూడా అన్ని సీట్లు వస్తాయి అంటారా?
గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని మాట్లాడారు. మరి ఇప్పుడు అతను జగన్మోహన్ రెడ్డి గారు కూడా నలుగురు ఎమ్మెల్యేలు తీసుకున్నారుగా. మరి అతను మాట మీద నిలబడిన ఏది ప్రజలన్నీ గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేను సీట్లు మించి రాకపోవచ్చు.
ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాను, బెంజ్ కారు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నారు. మరి ఇస్తారంటారా?
అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే అబద్ధ హామీలు. ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు, మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. ఇంతవరకు ఒక హామీ అయినా నెరవేర్చారా? మరి రైతులకి సంబంధించి సున్నా వడ్డీ పథకం గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఆ పథకం సున్నా వడ్డీ పథకం, లక్ష రూపాయల వరకు సున్నా వడ్డీ రైతుకి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ హామీని తొంగలో దొక్కి ఇవాళ ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు వరకు వసూలు చేస్తున్నారు. గత గవర్నమెంట్లో తెలుగుదేశం గవర్నమెంట్లో లక్ష లోపు సున్నా వడ్డీ ఉండేది, లక్ష దాటితే పావుల వడ్డీ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లక్ష వడ్డీ వడ్డీ కట్టించుకుంటున్నారు. లక్ష దాటిన తర్వాత వడ్డీ రెండు రూపాయన్నర వడ్డీ లెక్క రైతుల దగ్గర తీసుకుంటున్నారు. ఇది ప్రజల్ని ఏమార్చి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి మోసం చేసి అధికారం అనుభవిస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు గట్టిగా బుద్ధి చెబుతారు.